ఉద్యోగ జీవితంలో పదవి విరమణ అనేది సహజమని మెదక్ జిల్లా ఎస్పి ఉదయ్ కుమార్ రెడ్డి అన్నారు. మంగళవారం మధ్యాహ్నం మూడు గంటలకు పదవి విరమణ పొందుతున్న B Mallappa A S I, T Emmanuel గారు ఘనంగా వీడ్కోలు పలికారు. సందర్భంగా జిల్లా పోలీసు ప్రధాన కార్యాలయంలో ఏర్పాటు చేసిన వీడ్కోలు సమావేశంలో జిల్లా ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో మల్లప్ప పోలీస్ శాఖలో పోలీస్ కానిస్టేబుల్ నియామకమై నలభై సంవత్సరాలు ఉమ్మడి మెదక్ జిల్లాలో తనకిచ్చిన విధులను సక్రమంగా నిర్వహిస్తూ అధికారుల మన్ననలు పొందారని, వారి అందించిన సేవలకు రాష్ట్ర ప్రభుత్వంలో సేవా పథకం సత్కరించిందన్నారు. అదేవిధంగా వారు చాలా క్యాష్ రివార్డ్స్ అందుకోవడం జరిగిందన్నారు. సర్వీస్లో మొత్తం చిన్న రిమార్క్ లేకుండా అంచెలంచెలుగా పదోన్నతి పొంది ఏఎస్ఐగా పదవి విరమణ చేస్తున్నట్లు తెలిపారు. అదేవిధంగా ఈ రోజు పదవి విరమణ పొందుతున్న ఇమాన్యుయల్ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది పోలీస్ శాఖలో కానిస్టేబుల్ నియామకమై ముప్పై ఐదు సంవత్సరాలు ఉమ్మడి మెదక్ జిల్లాలో తనకిచ్చిన విధులను సక్రమంగా నిర్వహిస్తూ అధికారుల మన్ననలు పొందారని తెలిపారు. వారు అందించిన సేవలకు రాష్ట్ర ప్రభుత్వం సేవా పథకంతో సత్కరించిందన్నారు. అదేవిధంగా వారు చాలా క్యాష్ రివార్డ్స్ అందుకోవడం జరిగిందన్నారు. సర్వీస్ మొత్తంలో ఏ చిన్న రిమార్క్ లేకుండా అంచెలంచెలుగా పదోన్నతి హెడ్ కానిస్టేబుల్గా ఈరోజు పదవి విరమణ చేస్తున్నట్లు తెలిపారు. పోలీస్ శాఖకు అందించిన సేవలు మరువలేవని వారి సేవలను కొనియాడారు. రిటైర్మెంట్ అనంతరం పోలీస్ శాఖ నుండి రావాల్సిన అన్ని రకాల రిటైర్మెంట్ బెనిఫిట్స్ సకాలంలో అందేలా చూస్తామన్నారు. రిటైర్మెంట్ అనంతరం కూడా ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు ఇవ్వాలని, మిగిలిన శేష జీవితం వారి కుటుంబాలతో సంతోషంగా గడపాలని కోరుకున్నారు. పోలీస్ శాఖ తరపున మీకు, మీ కుటుంబ సభ్యులకు ఎల్లవేళలా సహాయ సహకారాలను అందిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు S P Mahender, S B C I Sandeep Reddy, superintendent Valiya, superintendent Anuradha, సిబ్బంది పాల్గొన్నారు.